హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి ఈ అందమైన బొమ్మలు. ఇవేంటంటే మా ఫ్రెండ్ మాధవి వాళ్ళ ఆడపడుచు గారు వాళ్ళ అబ్బాయి పెళ్లిలో, అంటే ముందు ఎంగేజ్మెంట్ టైంలో ఈ బొమ్మలు అయితే చేయించుకున్నారండి నాతోని. ఈ పెళ్లి కూతురిని అందుకే ఇలా మోడర్న్గా చేశాను, ఎంగేజ్మెంట్ కదా అని. ఈ పెళ్లి కూతురు బొమ్మ ఎలా రెడీ చేశానో వీడియో ఉందండి, అది ఒకసారి చూడండి. ఇప్పుడు అబ్బాయి బొమ్మ చూపిస్తాను. నాకైతే మార్కెట్లో అబ్బాయి బొమ్మలు అయితే అవైలబుల్గా లేవండి, అందుకని నేను ఇలా అమ్మాయి బొమ్మే కొని అబ్బాయి బొమ్మగా మారుస్తున్నాను. ముందు వాడు ఇచ్చిన హెయిర్ అంతా కట్ చేసి తీసేయాలండి. ఎందుకంటే నేను ఇది 25 రూపీస్ పెట్టి కొన్నానండి ఈ బొమ్మ, అందుకని వాడు మంచి హెయిర్ ఇవ్వడు కదా. సో అదంతా కట్ చేసి తీసేసి బ్లాక్ కలర్ వేసేసి ఆరనివ్వాలి. ఈలోపు బ్లాక్ ఊల్ తీసుకొని ఇలాగ 4 ఫింగర్స్కి 20 సార్లు చుట్టుకోవాలండి. చుట్టుకొని ఒకవైపు ఓపెన్ చేసేసుకుంటే మనకి ఇంత ఇంత ముక్కలు వస్తాయన్నమాట. మళ్ళీ ఒక్కొక్క ఊల్ ముక్కని రెండేసి పార్ట్లుగా ఇలా డివైడ్ చేయాలండి. మనం అందులో పొరలు ఉంటాయన్నమాట. ఇలా రెండు పొరలుగా విడదీసుకుంటే మొత్తం మనకి 40 ముక్కలు వస్తాయన్నమాట. మళ్ళీ ఈ ఊలు ముక్కలు వీటితో మనం అబ్బాయి బాయ్ కట్ లాగా పెడతామండి హెయిర్. ఇగోండి, మనం వేసిన బ్లాక్ కలర్ ఆరిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే ఏదైనా గ్లూ అప్లై చేయాలన్నమాట. నేను ఫెవికాల్ ఆల్ఫిక్స్ వాడుతున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది వాడండి, పర్వాలేదు. ఇగోండి, ఇలాగా ఒక సైడ్కి కొంచెం అబ్బాయిలు బాయ్ కట్ ఎలా ఉంటుంది, ఒకవైపు ఇలా పాపిడిలా ఉంటుంది కదండి, అలాగా ఒకవైపుకి కొంచెం ముందు అంటించుకోవాలి. తర్వాత మధ్యలో పాపిడి ఉన్నట్టుగా ఇటు సైడ్కి మళ్ళీ మిగతా హెయిర్ వచ్చినట్టుగా అలా అంటించుకోవాలండి. మనం అలా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలి. ఈ ఫెవికాల్ ఆల్ఫిక్స్ అయితే చక్కగా అంటుకుంటుందండి, మళ్ళీ తర్వాత ఊడిపోవడం అలా ఏం లేకుండా చక్కగా అతుక్కుంటుంది. అందుకని నేను ఇది వాడుతున్నాను. ఇగోండి, ఇలాగా ఇటు సైడ్ కూడా మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కూడా అంటించేసాం కదా. ఇంకా మధ్యలో ఆ గ్యాప్ కనిపిస్తుంది కదండి, అక్కడ కూడా ఈ రిమైనింగ్ ఊలంతా అంటించేయాలి. అంటించేసి ఇగోండి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసి తీసేయాలన్నమాట. తర్వాత ఇలాగ మనం చేత్తో అదంతా ప్రెస్ చేసుకుంటే అది చక్కగా అతుక్కుపోతుందండి. ఇగోండి, మనకి అబ్బాయికి హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డ్రెస్ కుడదాము. నేను షేర్వానీలా కుడదాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే నాకు 6 ఇంచెస్ పొడవు కావాలి, అందుకు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 7 ఇంచెస్కి క్లాత్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ గ్రీన్ వెల్వెట్ క్లాత్ ఏంటంటే పెళ్ళికూతురు బొమ్మ తయారు చేసినప్పుడు కూడా నేను ఈ క్లాత్తోనే కుట్టానండి. అందుకని అబ్బాయి కూడా మ్యాచింగ్గా ఉండడం కోసమని ఈ వెల్వెట్ క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసాను అనమాట. 4 మడతల మీద పొడవు 7 ఇంచులు తీసుకున్నాను, వెడల్పేమో 3 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే నెక్ విడ్త్ గురించేమో ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను, షోల్డర్కి 1.5, నెక్స్ట్ ఏంటంటే చంక డౌన్ 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా నెక్ డౌన్కి కూడా మనం కట్ చేయాలి కదా, అందుకని నెక్ డౌన్కి ఒక 1.25 ఇంచెస్కి నెక్కి ఇలాగ వీ నెక్గా ఓన్లీ ఫ్రంట్ నెక్కి నెక్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ మార్కింగ్లన్నీ గీసుకున్నాను కదా, ఆ గీతలు వెంబడి మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగ 2 పీసులు వస్తాయి. 4 మడతలు ఫోల్డింగ్ చేశాను కదా, అందుకని ఒకవైపు జాయింట్ వచ్చింది. ఆ జాయింట్ కూడా మనం ఓపెన్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, 2 పార్ట్లు వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్కి నెక్ కట్ చేసుకోవాలండి. నేనైతే వీ నెక్ లాగా పెడుతున్నాను. ఇంకా బ్యాక్ నెక్కి ఇంకా నెక్ తీయక్కర్లేదు, ఎందుకంటే లేస్ కుట్టి మనం కాలర్ వచ్చినట్టుగా కుట్టేసుకోవచ్చు సింపుల్గా. ఇగోండి, ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయేవి. ఇప్పుడు ఏంటంటే మనకి హ్యాండ్స్ కావాలి.
ఇదిగోండి, ఈ బొమ్మ హ్యాండ్ ఎంత ఉందో మనం ముందు కొలుచుకోవాలన్నమాట. నాకైతే నా దగ్గర ఉన్న బొమ్మకి హ్యాండ్ పొడవు 3 వచ్చింది. సో మళ్ళీ ఈ వెల్వెట్ క్లాత్ని 4 మడతలు పెట్టుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ వేసుకొని పొడవు 3 ఇంచులు పెట్టుకోవాలి. నెక్స్ట్ అంటే 3 మీద ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందండి కుట్టులోకి. ఇదిగోండి, నెక్స్ట్ ఏంటంటే వెడల్పు అయితే 2 ఇంచులు తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ పొడవు వెడల్పు మార్క్ చేసుకొని ఒక్క హాఫ్ ఇంచుకి చంక రౌండ్ లాగా డౌన్ చేసుకొని హ్యాండ్ కటింగ్ అలాగా కరువులా కట్ చేసేసుకుంటే సింపుల్గా మనకి 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇదిగోండి, హ్యాండ్ కటింగ్స్ కూడా మనకి 2 వచ్చేసాయి. ఇందాక కట్ చేసిన ఫ్రంట్ బ్యాక్ దానికి 2 హ్యాండ్స్. ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నానండి, ఎందుకంటే మనకి బొమ్మకు వేయడానికి వీలుగా ఉండాలి కదా, అందుకని ఓపెన్ చేసేస్తున్నాను ఫ్రంట్ పార్ట్ని. ఇదిగోండి, మనకి అన్ని పార్ట్లు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇలాగా షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్స్ 2 జాయింట్ చేసేసుకోవాలి. ఏంటంటే మన దగ్గర మిషన్ ఉంటే మిషన్ కుట్టు వేసేసుకుంటే మంచిగా ఉంటుందండి, లేదంటే చేత్తోనైనా మనం కుట్టేసుకోవచ్చు, బొమ్మలకే కదా. ఇగోండి, నేనైతే 2 షోల్డర్లు మిషన్ మీద జాయింట్ చేసేసాను. ఇగోండి, ఇప్పుడు ఈ హ్యాండ్ ఇలా ఉంది కదా, అది రివర్స్ చేసుకొని మనం రివర్స్లో షర్ట్ పార్టు హ్యాండ్ పార్ట్ రివర్స్లో పెట్టుకొని రెండు కలిపి ఇలాగా సూది దారంతో ఇలా కుట్టేసుకోవచ్చండి. నా దగ్గర అయితే మిషన్ ఉంది కదా, అందుకని నేనైతే మిషన్ కుట్టు వేసేస్తున్నాను. ఇగోండి, అటు ఇటు 2 చేతులు అతికేసాను. నెక్స్ట్ ఏంటంటే మన దగ్గర గోల్డ్ లేస్ ఉంటే ఆ లేస్ నేనైతే హ్యాండ్స్కి నెక్కి ఆ గోల్డ్ లేస్ కుడుతున్నానండి. ఇదిగోండి, ఏంటంటే నెక్కి ఆ లేస్ వేసేసరికి మనకి కాలర్ కుట్టినట్టుగా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకోవాలి. ఇగోండి, అయితే ముందు ఏంటంటే సైడ్కి కిందని చిన్న చిన్న కట్స్ ఇస్తే బాగుంటాయి కదా, చూడడానికి అందంగా ఉంటాయండి. అందుకని 1.5 ఇంచు వరకు రెండు పార్ట్లని ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇలాగా చిన్న చిన్నది ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఆ రెండు ముక్కలకి బ్యాక్ పార్ట్కి కూడా కిందన అడుగున మడిచి కుట్టేయాలి. ఇగోండి, ఇలా అన్నీ కుట్టేసాక సైడ్స్ జాయింట్ చేసేసుకుంటే మనకైతే టాప్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, బుజ్జి బుజ్జి టాప్ అయితే రెడీ అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే అది ఓపెన్ చేసి ఉన్నది కదా, అది బొమ్మకు వేసిన తర్వాత బటన్స్ అయ్యి కుట్టుకోవడానికి వీలుగా అక్కడ చేతి కుట్టైనా వేసి వచ్చండి. కానీ ఎప్పుడైనా బయటికి తీసి వాష్ చేసి మళ్ళీ వేసుకోవడానికి వీలుగా నేనైతే ఈ వెల్క్రూ ఉంటుంది కదండి, ఈ ప్లాస్టర్ లాంటిది, అది షర్ట్కి వేసి కుట్టేసాను అనమాట. ఎప్పుడైనా మనం వాష్ చేసుకోవాలనుకుంటే అది తీసేసి వాష్ చేసి మళ్ళీ వేసేయవచ్చు. అదండి షర్ట్. నెక్స్ట్ ప్యాంట్ సైజ్ చూద్దాము. లెగ్స్ ఎంత ఉన్నాయో కొలుచుకోవాలి. నాకేమో పొడవు 6 ఇంచెస్ వచ్చింది. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి 7 ఇంచెస్ పొడవు తీసుకోవాలి దీనికి. ఇదిగోండి, నేనైతే గోల్డ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. దాన్ని మళ్ళీ 4 ఫోల్డ్స్ వేసానండి. 4 మడతల మీద పొడవేమో 7 ఇంచులు, వెడల్పు 3 ఇంచులు తీసుకోవాలండి. కిస్తా కోసం 2.5 ఇంచులు తీసుకుంటే మనకు సరిపోతుంది. కింద కాలు లూజ్ ఏమో 1.5 ఇంచు పెట్టాను.
కింద 1.5 ఇంచు లూజ్ నుంచి కిస్తా వరకు క్రాస్గా మనం లైన్ కొట్టేసుకోవాలండి. ఇలా కొట్టేసుకుంటే సింపుల్గా మనకి ఈ ప్యాంట్ కటింగ్ అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి, ఇలాగా లెగ్స్ దగ్గర కొట్టేసాం కదా. నెక్స్ట్ కిస్తా దగ్గర కొంచెం కరువు తీసుకోవాలండి. మన కిస్తా మార్కింగ్ చిన్న కరువుగా తీసుకోవాలి. ఇప్పుడు ఆ గీసిన గీతలు వెంబడి మనం కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకుంటే మనకి రెండు లెగ్స్ వస్తాయి. ఇదిగోండి, ఆ రెండింటిని ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్చింగ్ అర్థమవుతుందండి. ఇలా పెట్టుకొని ఇలాగా రెండు రెండు పీసులువి కలిపి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం కిస్తాలు రెండు జాయింట్ చేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఏమో పైన కిస్తాల తర్వాత ఇగో చూడండి, రెండు కిస్తాలు జాయింట్ చేసేసిన తర్వాత మనకి ఇలాగా ప్యాంట్ షేప్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కిందన కొంచెం మడిచి కుట్టుకోవాలండి. లెగ్స్ దగ్గర చిన్నది మడత పెట్టి కుట్టి అప్పుడు ఈ వి షేప్లో మనం ప్యాంట్ని జాయింట్ చేసేయాలి. పైన నడుం దగ్గర కూడా చిన్నది మడత పెట్టి పెట్టాలండి. మనం ఎలాస్టిక్ ఎక్కించడానికి వీలుగా ఉన్నంత మడిచి కుట్టాలన్నమాట. దాంట్లోకి ఇగోండి, నేను సన్నంగా ఉన్న ఎలాస్టిక్ అయితే ఎక్కించాను. ఎందుకంటే ఇది మళ్ళీ చెప్పాను కదండి, ఎప్పుడైనా వాష్ చేసుకోవాలనుకుంటే వీలుగా తీసేసుకొని మళ్ళీ వేసుకునే విధంగా నేను అన్ని పక్కాగా కుడుతున్నానండి. అందుకనే ఇగో చూడండి, ఎలాస్టిక్ పెట్టాం కదా, చక్కగా ఎక్కించుకుంటే మనం అది నీట్గా ఉంటుంది. మన ప్యాంటు పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి, ఈ విధంగా మన ప్యాంటు షర్టు అయితే రెడీ అయిపోయాయి కదా. చూడండి, టాప్ పార్ట్ కొంచెం ప్లెయిన్గా ఉండి బోడిగా అనిపిస్తుంది కదండి. అందుకని మన దగ్గర స్టోన్ లేసులు ఉంటాయి కదా, రెండు వరుసలతో వచ్చిన స్టోన్ లేసుల్ని ఇలా తీసుకొని నాలుగేసి స్టోన్స్ చొప్పున కట్ చేసుకుంటే బటన్స్లా ఉంటాయండి. అవి ఇలా కోటుకు పెట్టుకుంటే కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం తలపాగా చూద్దామండి. ఇదిగోండి, దానికోసం మనం పొడవు 4 ఇంచులు, వెడల్పు 23 ఇంచులు చొప్పున ఒక క్లాత్ తీసుకోవాలి. తీసుకొని నాలుగు వైపులు మడతపెట్టి కుట్టేసుకోవాలండి. రెండు అంచులకి మళ్ళీ గోల్డ్ లేస్ వేసి స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పైన కుచ్చులాగా తురాయిలాగా రావడం కోసమని ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెడుతున్నానండి. దగ్గరగా చిన్నవి కుచ్చులు పెట్టుకొని ఒక ముప్పావు ఇంచు వరకు మనం అది ఆ క్లాత్ పట్టుకొని సూది దారంతో ఒక ముడి వేసేసుకోవాలి కదలిపోకుండా. ఇగోండి, ఇలాగా ముడి వేసేసి కట్ చేసి తీసేసాను. మళ్ళీ నెక్స్ట్ రిమైనింగ్ క్లాత్ అంతా కూడా మళ్ళీ చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నాను. ఇదిగోండి, మళ్ళీ ఒక 3 ఇంచుల దగ్గరికి మళ్ళీ ఆ కుచ్చులన్నిటినీ మళ్ళీ ఒక ముడి వేసి అక్కడ సెట్ చేసేస్తున్నానండి. దాని తర్వాత మళ్ళీ కుచ్చులు పెట్టుకొని ఇంకొక 2-3 ఇంచుల దగ్గర ఒక నాటు వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్రిల్స్ అన్నీ చక్కగా నీట్గా అమర్చినట్టుగా అలా ఉంటాయండి. అప్పుడు మనకి తలపాగా చుట్టినప్పుడు మనకి నీట్గా వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం ఇలాగా బొమ్మకి పెట్టుకొని తల చుట్టుకొలత ఎంత వచ్చిందో అలా కొలుచుకోవాలి. అగోండి, నాకైతే అంత పాటుకు వచ్చింది నేను తీసుకున్న బొమ్మకి. అక్కడికి మళ్ళీ ఆ తురాయికి ఆ క్లాత్కి కలిపి ఇంకొక ముడి వేసేసుకోవాలి. సూది దారంతో ఇంకొక ముడి వేసేసుకుంటే అదొక రింగ్ లాగా ఫామ్ అవుతుందండి. ఇగో చూసారా, ఇలాగా నేను సూది దారంతో కుట్టేస్తున్నాను.
ఇప్పుడు ఆ తలపాగాలోని రెండో పార్ట్ ఉంది కదండి, రెండో కొసని ఆ రింగ్ లోపల నుంచి దూర్చేసి మనం ఇలాగా సెట్ చేసుకోవాలండి. ఇదంతా బొమ్మకి పెట్టి చేస్తే ఆ బొమ్మ డిస్టర్బ్ అవుతుంది కదా, దాని హెయిర్ అంతా పాడవుతుంది. అందుకని ముందే ఇలాగా రింగులో అదంతా దూర్చేసుకొని సెట్ చేసేసుకుంటే మనకి బొమ్మకి పెట్టుకోవడం ఈజీ అవుతుందండి. ఇగోండి, నేను ఇలా పెట్టేశాను కదా, చూడండి ఈ బొమ్మ హెడ్కి అది పెడుతున్నాను. ఇది ఎందుకంటే మనం ముందే ఆ సైజు, ఆ హెడ్ సైజు చూసి ఒక నాటు వేసుకున్నాం కదండి, అందుకని ఇది ఈజీగానే దిగిపోతుంది అన్నమాట. మనం ఆ కొలత చూసుకున్నాం కాబట్టి. ఇగోండి, అలా ఈజీగా సెట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఆ తలపాగా క్లాత్ ఉంది కదండి, అదంతాను హెయిర్ కనిపించకుండా ఇలా పరిచినట్టుగా అంతా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి అది నీట్గా మొత్తం అంతా హెడ్ అంతా వచ్చి నీట్గా కనిపిస్తుంది. ఇగోండి, మన అందమైన బొమ్మ అయితే రెడీ అయిపోయింది. తురాయి దగ్గర మనం చేతికుట్లు కుట్టాం కదండి, అవి కనిపించకుండా చిన్న పైట పిన్ అది ఉంటుంది కదండి, అవి ఏమైనా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. ఇగోండి, ఇలాగా తయారు చేసుకోవచ్చు మనమే. Thank you for watching.